మీకు రావట్లేదు
పాతిక వందలు, పాతిక వందలు.
ఏంటి కరెంట్ బిల్ వల్ల?
ఆహా, అసలు ఏం లేదు, కరెంటే లేదు నాకు.
దేనివల్ల? అసలు అసలు లేవు, అసలు తీసేశారు.
ఆ.
అవును.
అవి తీసేసాడమ్మ,
సో ఉండే ఉండే బెనిఫిట్లు తీసేశారు, కొత్తవి రావట్లేవు.
అసలు రాట్లా. ఒక్కేడు ఇచ్చారు, తర్వాత తీసేసారు.
ఆ, మరి చెప్పారా ఎందుకు తీసేశారు?
ఆ అబ్బో, చాలా దూరం తిరిగారు
సో చెప్పుకోవాలన్నా ఎవరు లేరు మీకు.
ఇలా.
ఆ, మరీ కష్టపడుతున్నారు. అందుకే వచ్చి ఇక్కడ ఎక్కువగా ఇక్కడ పువ్వులతో.
ఆ, పూలు కోసుకుని పట్టు.
ఉమ్, మీ వయసులో మీరు చేయకూడదమ్మా ఇదంతా, మీరు ఎంత కష్టపడకూడదు.
మరి ఈయనప్పుడు ఏం చేసింది? పూలన్నీ కోసుకొని బతకాలి కదా.
అదే ఏదో ఒకటి చేయాలి కాబట్టి.
ఇవ్వట్లేదనే
మీ పిల్లలు ఎంతమంది అమ్మా?
కొంతమందికి ఇట్లా, కొంతమందికి ఇస్తున్నారు.
ఇక్కడే ఉన్నారా? వేరే
ఇంటికాడ
అంటే జాబ్లు ఏమైనా ఉన్నాయా?
పని కూరగాయలు అమ్ముకుంటారు.
ఓకే ఓకే. ఏమైనా చదువుకున్నారా వాళ్ళు?
ఆ,
చదువుకున్న జాబులు దొ- దొరకట్లేవా అమ్మా?
వాళ్ళకి తాట ఆటో తోలుతాడు ఒక అబ్బాయి, ఒక అబ్బాయి కూరగాయలు అమ్ముతాడు.
ఉమ్, ఉమ్, ఉమ్. మరి చాలా కష్టంగా ఉంది కదా ఇంట్లో, పెన్షన్లు రావట్లేవు, బెనిఫిట్లు రావట్లేవు, అందరు చాలా కష్టపడుతున్నారు. తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు వస్తారమ్మా, మీ మీ పని మీ బాధలన్నీ ఆయనే తప్పకుండా చూసుకుంటారు.
వచ్చేదే ఆయన, చంద్రబాబే వచ్చేది. ఆయన గెలుస్తాడు. రాదు ఎట్లా అటు.
<laughs> ఇవి తెచ్చుకుంటాయండి కొంచెం పంపించేస్తారా?
ఇచ్చియండి. మా విజయవాడ
ఓకే
వెళ్ళిపోయేవాళ్ళు, మీరు వస్తున్నారని ఆగారు.
ఓకే. ఇప్పుడు కల్లా అయిపోయేదా? జరిగిందండి. ఇక్కడ ఎంతో మంది మహిళలు మీరు చూస్తున్నారు, వృద్ధులు కూడా చాలా చాలా కష్టపడుతున్నారు. వీళ్ళు చాలా కంగారు పడుతున్నారు, ఎందుకంటే చాలా మంది వాళ్ళ ల్యాండ్స్ ని ఆ, రా- రాజధాని కోసం ఇవ్వటం జరిగింది. ఇప్పుడు కవులు కూడా పెట్టట్లేరు, వాళ్ళు చాలా కష్టపడుతున్నారు. వాళ్ళకి రేషన్ కార్డులు లేవు, పిల్లలకి రేషన్ కార్డులు అసలు ద- దక్కట్లేవు, బియ్యం సరిగా రావట్లేదు, ఆ, ధరలు చాలా పెరిగిపోయాయి. అదే కాకుండా ఇక్కడ అందరినీ చూస్తూ ఉంటే ఇండస్ట్రీస్ చాలా వస్తాయని ఆశతో వాళ్ళు వాళ్ళ ల్యాండ్స్ ఇవ్వటం జరిగింది, రాజధాని కోసం ఇవ్వటం జరిగింది. కానీ ఏమీ రాక వాళ్ళ పిల్లలకి విద్య ఉన్నా కూడా వాళ్ళకి అసలు ఏమీ జాబ్స్ అంటూ ఏమీ దొరకట్లేవు. వాళ్ళు బాగా కష్టపడుతున్నారు. వాళ్ళందరూ తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ సీఎం అవ్వాలని కోరుకుంటున్నారు. వాళ్ళ బాధ చూసి నాకు కూడా చాలా బాధగా ఉంది, ఎందుకంటే వాళ్ళు ఎంత ఆశతో ఎ- వాళ్ళ భూములన్నీ రాజధాని కోసం వస్తే వాళ్ళ పరిస్థితి చాలా చాలా బాధాకరంగా ఉంది. వాళ్ళు వృద్ధులైనా కూడా ప్రతిరోజు పొద్దున ఇక్కడికి వచ్చి ఇంత కష్టపడుతున్నారు. అది చాలా బాధగా ఉంది నాకు చూడటం. తప్పకుండా వీళ్ళకి మేలే జరుగుతుందని నేను కోరుకుంటున్నాను. వీళ్ళు చాలా ఓపెన్గా వాళ్ళ బాధలన్నీ షేర్ చేసుకున్నారు. తప్పకుండా నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చి, nara lokesh గారు వచ్చి అందరినీ ఆదుకుంటారని నమ్మకం నేను తెలుపుకుంటున్నానండి.